స్వాతంత్రం తర్వాత అందుబాటులోకి రాబోతున్న మొదటి రైల్వే స్టేషన్ అది. హైదరాబాద్ తూర్పు ప్రాంతం అభివృద్ధికి తోడ్పడే స్టేషను అదే. హైదరాబాద్ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Cherlapally railway terminal మరికొద్ది రోజుల్లో అందుబాటులోకి రాబోతోంది. వందేళ్ల క్రితం కట్టిన సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ స్టేషన్ల తర్వాత ప్రయాణికులకు అందుబాటులోకి రాబోతున్న అతిపెద్ద స్టేషన్గా Cherlapally railway terminal రూపుదిద్దుకుంటోంది. అంతర్జాతీయ స్థాయిలో సరికొత్త సదుపాయాలతో ప్రారంభానికి సిద్ధంగా ఉన్న చర్లపల్లి రైల్వే టెర్మినల్పై స్వతంత్ర స్పెషల్ స్టోరీ.
నిత్యం ఏదో ఒక ట్రాకుల మీద పరుగులు పెట్టే రైళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్ రైల్వే స్టేషన్లు. రైల్వే స్టేషన్ల సంఖ్య పెరుగుతున్న కొద్దీ ఆ రవాణా వ్యవస్థతో పాటు ఆ ప్రాంత అభివృద్ధికి కూడా రైల్వే స్టేషన్లు తోడ్పడతాయి. ఇక హైదరాబాద్లో సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, లింగంపల్లి ప్రస్తుతం ఈ 4 చోట్ల నుంచి రైళ్లు రాకపోకలు సాగిస్తుండగా మరి కొద్ది రోజుల్లోనే హైదరాబాద్లోని ప్రజలకు, అదేవిధంగా తెలంగాణలోని వివిధ ప్రదేశాలకు వెళ్ళే వారి కోసం కొత్తగా Cherlapally railway terminal అందుబాటులోకి రాబోతుంది. ఇప్పటి వరకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లేదా కాచిగూడ, నాంపల్లి ఈ మూడింటి మీద ఎక్కువగా రద్దీ ఉండేది. ఇప్పటి నుంచి ఈ కొత్తగా Cherlapally టెర్మినల్ అందుబాటులోకి వచ్చిన తర్వాత కొంత ఆ స్టేషన్ల మీద ఒత్తిడి అనేది కూడా తగ్గుతుందని అటు రైల్వే రంగ నిపుణులతో పాటు దక్షిణ మధ్య రైల్వే కూడా తెలుపుతుంది. ఇక అంతర్జాతీయ స్థాయిలో రూపుదిద్దుకుంటున్న ఈ టెర్మినల్లో ఎలాంటి విశేషాలు ఉన్నాయి, ఎంత మేర అంతర్జాతీయ స్థాయి ఇక్కడ సౌకర్యాలు కల్పించారనేది ఒకసారి చూద్దాం.
హైదరాబాద్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రస్తుతం ఉన్న సికింద్రాబాద్ స్టేషన్ మీద ఒత్తిడి తగ్గించేందుకు దక్షిణ మధ్య రైల్వే Cherlapally రైల్వే టెర్మినల్కు శ్రీకారం చుట్టింది. 221 కోట్ల అంచనా ఖర్చుతో 2016లో ప్రారంభమైన టెర్మినల్ పనులు ప్రస్తుతం తుది దశకు చేరుకున్నాయి. పనులు ఒకవైపు కొనసాగుతున్నప్పటికీ రైళ్ల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని సౌత్ సెంట్రల్ రైల్వే తెలిపింది. లిఫ్టులు, ఎస్కలేటర్లు, ఫుటోవర్ బ్రిడ్జిలు, వెయిటింగ్ హాల్స్, వాటర్ ఇలా అన్ని రకాల సదుపాయాలతో ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించడంలో రాజీ లేకుండా టెర్మినల్ను సిద్ధం చేస్తున్నామని దక్షిణ మధ్య రైల్వే చెబుతోంది. ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ద్వారా రోజుకు 250కి పైగా రైళ్లు రాకపోకలు సాగిస్తూ ఉండగా 1,50,000 మంది ప్రయాణం చేస్తున్నారు. సికింద్రాబాద్తో నాంపల్లి, కాచిగూడ, లింగంపల్లి స్టేషన్లు కలుపుకొని దాదాపు 3 లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కేంద్రంగా Cherlapally శాటిలైట్ రైల్వే స్టేషన్లను భారతీయ రైల్వే అందుబాటులోకి తీసుకొస్తోంది. ఇప్పటి వరకు 300 కోట్ల వరకు టెర్మినల్ కోసం ఖర్చు కాగా కేంద్రమే పూర్తి స్థాయిలో నిర్మిస్తోంది. సికింద్రాబాద్ రైల్వే పార్కింగ్ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని చర్లపల్లిలో పార్కింగ్కు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తోంది. ఒకేసారి 350 కార్లు, 500 వరకు టూ వీలర్లు పార్కింగ్ చేసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
వచ్చే నెల మొదటి వారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ Cherlapally టెర్మినల్ను ప్రారంభిస్తారని బీజేపీ నేతలు చెబుతున్నారు. కొత్త టెర్మినల్ అందుబాటులోకి వస్తే ఘట్కేసర్, ఉప్పల్, ఈసీఐఎల్, రాంపల్లి, మల్లాపూర్, చెంగిచెర్ల, హైదరాబాద్ తూర్పు ప్రాంత ప్రజలకు Cherlapally స్టేషన్ ఉపయోగకరంగా ఉంటుంది. Cherlapally మీదుగా సికింద్రాబాద్ వెళ్లే రైళ్లు సికింద్రాబాద్లో ప్లాట్ఫామ్ దొరక్క అరగంటకు పైగా Cherlapally స్టేషన్లోనే ఆగుతున్నాయి. ఇక నుంచి Cherlapally టెర్మినల్ అందుబాటులోకి రావడంతో ప్రయాణికులకు ఆగే ఇబ్బంది ఉండదని రైల్వే అధికారులు చెబుతున్నారు. వరంగల్ హైవే నుంచి 6.5 కిలోమీటర్లు, ఔటర్ రింగ్ రోడ్డు నుంచి 5 కిలోమీటర్ల దూరంలో Cherlapally టెర్మినల్ ఉంటుంది. టెర్మినల్కు చేరుకునే రోడ్డు మార్గాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వానికి వివరించామని రైల్వే అధికారులు చెప్పారు. ఇక ఇప్పటికే చర్లపల్లిలో ఆగే ట్రైన్లు, అక్కడ స్టార్ట్ అయ్యే రైళ్ల వివరాలను దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఇక Shalimar Hyderabad, Chennai Central Hyderabad express, Gorakhpur Secunderabad express రైళ్లు Cherlapally స్టేషన్ నుంచి బయలుదేరతాయి. దీనితో పాటు మరికొన్ని రైళ్లకు దక్షిణ మధ్య రైల్వే Cherlapally స్టేషన్లో హాల్టింగ్ ఇచ్చింది. హైదరాబాద్ సిర్పూర్, సికింద్రాబాద్ సిర్పూర్ వెళ్లే కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్, గుంటూరు సికింద్రాబాద్ వెళ్లే Golconda express, Secunderabad Sirpur Kagaz Nagar Bhagyanagar express, Vijayawada Secunderabad Satavahana express, Guntur Secunderabad express రైళ్లు ఇక నుంచి Cherlapally స్టేషన్లో ఆగుతాయని భారతీయ రైల్వే ప్రకటించింది. రైళ్ల రాకపోకలతో పాటు టెర్మినల్లో ఏర్పాటు చేసిన 4 పిట్ లైన్స్లో ఒకేసారి 48 బోగీల రైళ్లు మెయింటెనెన్స్ జరుగుతాయి.
9 లిఫ్టులు, 5 ఎస్కలేటర్లు, 2 విశాలవంతమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, దీంతోపాటు వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా ప్రత్యేక పార్కింగ్, ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండానే ప్రయాణికులు నేరుగా Cherlapally టెర్మినల్ చేరుకునేందుకు ప్రత్యేక రూట్లను ఏర్పాటు చేయడంతో పాటు ఎంఎంటీఎస్ ఫేజ్ 2లో భాగంగా ఘట్కేసర్కి వెళ్ళే లైన్లోనే ఈ Cherlapally ఉంది. సో ప్రయాణికులందరూ కూడా ఎంఎంటీఎస్ తోటి సిటీలోకి ఎంటర్ అయ్యేందుకు కూడా ప్రత్యేక లైన్ని అనుసంధానించడంతో ప్రయాణికులు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ Cherlapally రైల్వే టెర్మినల్కి ఆదరణ చూపించే అవకాశం ఉంటుంది. మొత్తానికి హైదరాబాద్ సిటీ శివార్లో ఏర్పాటైన ఈ టెర్మినల్ రాబోయే రోజుల్లో ప్రయాణికులకి ఎంతో సౌకర్యవంతంగా ఉండడంతో పాటు అది హైదరాబాద్ అభివృద్ధిని మరింత విస్తరించేందుకు కూడా ఎంతో దోహదపడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి Cherlapally టెర్మినల్కి సంబంధించిన పూర్తి అప్డేట్స్. కెమెరామ్యాన్ చందుగోపితో విశాల్, స్వతంత్ర న్యూస్.